ఏంటి పరిస్థితులు ఏంటి? ఎలక్షన్ వస్తుంది, ఏం జరగబోతుంది అనుకుంటున్నారు?
సార్, గౌరవ ముఖ్యమంత్రి చంద్ర మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యాక ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా చక్కటి పరిపాలన చేస్తూ సంక్షేమం కానీ అభివృద్ధి కానీ రెండు కళ్ళతో చూసుకుంటూ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా ప్రతి ఎమ్మెల్యేని కావచ్చు, మంత్రిని కావచ్చు, గడప గడపకి మన ప్రభుత్వం కానివ్వండి, ప్రతి ఒక్కటి జగనన్న సురక్ష కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా కార్యక్రమంలో ప్రజలతో మమేకమవుతున్నాం. అందుకని ఏంటంటే మాకు ఎలక్షన్ అనేది కొత్తగా అనిపించే పరిస్థితి లేదు. ఇదివరకు గతంలో అయితే కనుక చంద్రబాబు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కానీ, గతంలో ఇతర ప్రభుత్వాలు ముఖ్యమంత్రులుగా ఉన్నప్పుడు ఎన్నికలు మాత్రమే ప్రజల వద్దకు వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు మా వైఎస్ఆర్సీపీ పార్టీలో ప్రతి నాయకుడు కూడా ప్రతిరోజు ప్రజలకి అందుబాటులో ఉన్నారు కాబట్టి ఎలక్షన్ అనేది మాకు కొత్త అనిపించట్లేదు. ఏ రోజు ఎలక్షన్ వచ్చినా కూడా సిద్ధంగా ఉన్నాం మేము అందరం కూడా.
అంటే మీరేమో ప్రజల దగ్గరికి వెళ్తున్నా బాగానే అంటున్నారు, మేము మీ దగ్గరికి ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని ఎవరిని కలవరంట కదా, ఎమ్మెల్యేలను కలవరు, మంత్రుల్ని కలవరు, ప్రజల్ని కలవరు అంటారు.
సరే, ఇవన్నీ మీరు సార్ ఒక్కసారి మనం గత ముఖ్యమంత్రిని చూసి, చంద్రబాబు ముఖ్యమంత్రిగా అయితే కనుక చూసినప్పుడు అటువంటి పరిస్థితి పరిస్థితులు ఉండేదేమో అని చెప్పని నేను అనుకుంటాను. కానీ మా ముఖ్యమంత్రి గారు ఫ్రెండ్లీగా ప్రతి ఒక్కరితో కూడా చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ మేము చెప్పిన ఏదైతే ఇబ్బంది ఉంటే ఆ ఇబ్బందిని ఏ విధంగా పరిష్కరించాలి అని చెప్పని చూసుకునే ముఖ్యమంత్రి గారు మా ముఖ్యమంత్రి గారు. కాకపోతే దురదృష్టవశాత్తు మాకు ఎల్లో మీడియా అని చెప్పి కొన్ని ఉన్నాయి, వాటిలో ఇటువంటి దుష్ప్రచారం చేయడం ఆనవాయితీ అయిపోయింది. అంటే జగన్మోహన్
అంటే వాళ్ళు చేస్తున్నారు అనుకోండి, బట్ మీ వాళ్ళు కూడా చెప్తేనే కదా నిప్పు లేకుండా పొగరాదని.
నేను చెప్పేది
ఎక్కడో ఒక చోట జరిగి ఉండదు, జరగకపోతే ఎందుకు చెప్తారు?
అంటే నేను అంటే దానికి నుంచి ఎందుకు చెప్తున్నా అంటే మీకు ముఖ్యమంత్రి గారు ఏం మంచి పని చేసినా కానీ ఆ మంచి పని చెడుగా చూపెట్టడం, ముఖ్యమంత్రి గారి మీద ఏ వంక లేదు కాబట్టి ఇటువంటి వంకలు ఎతకడం అనేది ప్రతిపక్షాలకి పచ్చ మీడియాకి ఆనవాయితీ అయిపోయింది తప్ప ఆయన ప్రతి ఒక్కళ్ళని కలుస్తారు. ఇప్పుడు ఫర్ సపోజ్ చూసుకుంటే ఎమ్మెల్యేస్ మీటింగ్ సుమారుగా దాదాపు ప్రతి మూడు నెలలకు ఒకసారి మీటింగ్ పెడతారు, అందరు ఎమ్మెల్యేలు కూర్చోబెట్టి.
అందరిని కూర్చోబెడతారు
నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలు కూర్చుంటారు, ఎంపీ అంటే నూట డెబ్బై ఐదులు అంటే మా దగ్గర నూట యాభై ఒక్క మంది ఉంటారు, మిగతా ఇన్ఛార్జీలు ఉంటారు, ఎంపీలు కూర్చోబెట్టుకుంటారు.
మీ నోట.
అదేవిధంగా వీళ్ళందరితో కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి మన మీటింగ్ పెట్టడం, దాంట్లో పార్టీ కార్యక్రమంలో ఏ విధంగా పార్టిసిపేట్ చేస్తున్నారు, ప్రజల్లో మీకు ఏ విధంగా స్పందన ఉందని చెప్పి అనేది ఎప్పటికప్పుడు మమ్మల్ని అందరూ కూడా పిలిచి అప్రమత్తం చేస్తుంటారు ఆయన. ఎందుకంటే ఏ క్యాండిడేట్ సరిగ్గా వర్క్ చేస్తున్నారు, ఏ క్యాండిడేట్ సరిగ్గా వర్క్ చేయట్లేదని కూడా పూర్తిగా ఆయన మాకు డేటా ఇవ్వడం జరుగుతుంది. కాకపోతే ఎల్లో మీడియా కొంచెం ఎక్కువ ప్రాబల్యం ఉండేటప్పటికీ వాటి ద్వారా ఇటువంటి కార్యక్రమాలు ఇటువంటి చెప్పి ఆయన మీద ప్రజల్లో చెడు భావం తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు తప్ప వాటిలో వాస్తవం లేదనేది మాకు పూర్తిగా ఖండిస్తున్నాను నేను.
అంటే చెడు భావం వాళ్ళు తీసుకురావటం, వాళ్ళు తీసుకొస్తే ఎట్లా ఉంటుంది? ఇప్పుడు మీరు ఏం చేస్తున్నారు మీరు చెప్పుకోవాలి, కానీ మీ వాళ్ళు ఎక్కువసేపు వాళ్ళని తిడటమే సరిపోతుంది. మీ కొంతమంది మంత్రులు అదే పని పెట్టుకుని ఈవెన్ అసెంబ్లీలో కూడా అసెంబ్లీ టైం కూడా సగం టైము వాళ్ళని తిడతంలో వేస్ట్ చేస్తూ ఉంటారు మీ ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ. అంతకుముందు వాళ్ళు చేశారు, లాస్ట్ ప్రీవియస్ ఫైవ్ ఇయర్స్ వాళ్ళు అదే పని చేశారు. వాళ్ళు ఇప్పుడు మీరు మీరు వాళ్ళు చేశారు కదా మేము చేసాం అనబాకండి. అది చేయటం తప్పని నా ఉద్దేశం, ఫస్ట్ పాయింట్.
సార్ ఒకటి ఎన్నో దాదాపు ఒక గంట సేపు మీటింగ్ నడిస్తే యాభై ఐదు నిమిషాల పైన మేము చెప్పే జరిగింది చెప్తాం, జరగాల్సిన సబ్జెక్ట్ నడుస్తుంది.
చెప్పరు,
కాదు సార్, జరుగుతుంది. కానీ ఐదు కాదు కదా, ఐదు ఐదు నిమిషాల్లో మీరు చెప్పిన పాయింట్ ఉంటే ఒక ఐదు నిమిషాల్లో ఉండొచ్చే అవకాశం ఉంది.
ముప్పై నిమిషాల పైన తిడతారు సరిపోతుంది.
కానీ దాన్ని హైలైట్ చేస్తారు తప్ప చెప్పింది ఎవరు చూపెడుతున్నారు?
ఎందుకు చూపెట్టరండి?
ఈరోజు తమ్మారెడ్డి భరద్వాజ్ గారు చాలా మంచోళ్ళు, చాలా బాగా చేస్తారు అని చెప్తే ఏ మీడియా రాయదండి.
రైట్.
ఆయన మంచోడు కాదు, అతని కార్యక్రమాలు చేస్తున్నాడంటే ఎండే రాస్తుంది. అందుకని ఇవి హైలైట్ అవుతున్నాయి తప్ప చెప్పిన మంచి కార్యక్రమాలు ఏది కూడా మమ్మల్ని హైలైట్ చేయలేరు. కానీ ప్రజల్లో మాత్రం అది ఉంది. జగన్ గారు చేసిన మంచి కార్యక్రమాలన్నీ కూడా ప్రతి ప్రజల్లో ఉంది కాబట్టి మాకు భయం లేదు.